Kusumahara Kusumahara శ్రీహర ప్రేమ కుసుమాలు. సువర్చల గారి భావన. పూజ్యులు శ్రీ పెండ్యాల సీతారామయ్య గారు వారి గీతం. ఈ జగమే స్వర్గ సమానమురా, ఈ జగమే నరక ప్రాయమురా అని మనం నివసించే ప్రపంచమును అభివర్ణించారు. స్వర్గం నరకాలంటే వారి భావంలో శాంతి అశాంతి, సుఖం దుఃఖం, సత్ప్రవర్తన దుష్ప్రవర్తన మొదలగు జీవన విధానాలను స్వర్గం నరకాలతోటి పోల్చుకున్నారు. జనుల జీవన సరళి దైవీ గుణాలైన సత్ప్రవర్తన, వినయము, సహనము, మార్ధవత్వము, అభయము, సౌశీల్యము మొదలగు సదాచారములతో జీవనయానం స్వర్గ సమానముగా విరాజిల్లుతుంది. జనులు అసుర గుణాలతో వినయము సహనము లేకుండా దురహంకారముతో ఆడంబరముగా తోటివారినెల్ల బాధ పెడుతుంటే వారి జీవనగతి నరకంగా ఉంటుంది. అందరూ వారికి శత్రువులవుతారు. ఈ జగతిలోని సకల చరాచర జీవరాశిని దైవ స్వరూపంగా భావించి ప్రేమించాలి. ఆ భావనతో దైవంగా భావించి ప్రేమను పంచుతారు. ఈ దైవీ గుణాలతోనే సంఘంలో శాంతి సౌఖ్యాలు పెంపొందుతాయి. అందరితో ప్రేమాస్పదంగా జీవించగలుగుతారు. ఈ ప్రపంచమే స్వర్గ సమానం అవుతుంది. పాగల్ హర్నాథ్ పత్రావళిలో కూడా ఈ భూమి మీద ప్రజలు జీవన విధానము ఆచరించవలసిన దైవీ గుణాలను, ఈ జగత్ యొక్క నిర్వచనము గురించి ఎన్నో లేఖలు రాశారు. 4వ భాగంలో 75వ లేఖ భూతనాథ్ ముఖోపాధ్యాయునికి రాసినది. తండ్రి, ప్రపంచము అంటే ఎందుకు నీకింత భయం? అదే స్వర్గం, అదే నరకం. దానికి బాహ్యంగా ఉన్న కృష్ణుని పాదపద్మాలు మాత్రమే ప్రపంచానికి బాహ్యంగా ఉండాలని వాంఛించేవారు. దేహ మనో హృదయ సహితంగా ఆ కృష్ణ పాదపద్మాలను ఆశ్రయించాలి. లేకపోతే వైకుంఠం కూడా సురక్షితమైన స్థలంగా ఉండదు. కృష్ణ కథలలో ఆనందం అనుభవించలేని వారే దుస్సంగం. ఆ దుస్సంగాలన్నీ పరిత్యజించు. హరనాథ మహాప్రభుని బోధలో స్వర్గ సమానమైన సుఖభోగ సంసారంలో ఉన్నప్పటికీ శాశ్వత సుఖ సంపదైన కృష్ణ పాదాలను విస్మరించవద్దు అని చెప్తున్నారు. నీవు పరమాత్మ నీడనుంటే నరకం కూడా నీకు పరమ పవిత్రమవుతుంది. క్షణభంగురమైన సాంసారిక మాయలో మునిగి కృష్ణ పాద సుఖాన్ని విస్మరించవద్దని పదే పదే వ్రాస్తున్నారు.
మరి ఒక లేఖ, 4వ భాగము 36వ లేఖ మాణిక్లాల్ అను భక్తునికి వ్రాస్తున్నారు. ప్రియమైన మాణిక్లాల్, ఈ ప్రపంచము ఒక పరీక్షాస్థలము. ఇక్కడ బాధ అనుభవించటానికి వస్తామే కానీ సుఖం అనుభవించటానికి కాదు. నిజమైన సుఖం ఇక్కడ స్వప్న సదృశంగా ఉంటుంది. మనం సుఖం అని అంటున్నది కష్టాల నుండి కలిగిన కొద్దీ విరామం మాత్రమే. నిజమైన ఆనందం ధర్మం యొక్క ముద్దుబిడ్డ. ఆనందంగా ఉండాలని వాంఛించేవారు ధర్మం మీద స్థిరంగా ఆధారపడి ఉండాలి. ఐహిక యశస్సు, ఐశ్వర్యం మనిషికి ఆనందాన్ని కలుగజేయలేవు. ఈ ప్రపంచం అందులోని విషయాలు ఛాయ మాత్రమేనని భావించి సుఖదాయమైన కృష్ణపాద పద్మాలను ఆశ్రయించు. ఈ లేఖలో ప్రభువు మానవుల ధర్మాచరణ గురించి వ్రాశారు. మీరు ధర్మాన్ని ఆచరిస్తే ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. మీ జీవితాలలో నిజమైన ఆనందం ధర్మాచరణ వలనే లభ్యమవుతుంది. ధర్మో రక్షితి రక్షితః. ఆనందాలన్నీ నీడలాంటివని, కృష్ణనామస్మరణే శాశ్వత ధనమని చెప్తున్నారు. మరి ఒక లేఖ, 4వ భాగంలో 102వ లేఖ రజనీకాంత్ ఘోష్కి రాసినది. తండ్రి, ఈ జగతి కర్మ ఆచరించే స్థలం, కర్మను ఆచరించే స్థలం. వారి వారికి కావలసిన కర్మలను ప్రభువు నుండి యాచించి మనం ఇక్కడికి వచ్చి విచ్చేసాం. ఇప్పుడు 100 ప్రయత్నాలు చేసినా దానిని ఏ విధంగానూ మార్చలేము. ఇక్కడి సుఖదుఖాలతో బుద్ధిమంతులు చలించరు. మంచి చెడ్డలు బాగా అర్థం చేసుకొని భావి జీవితాలలో సరి అయిన కర్మలు కోరి తెచ్చుకుంటారు. ఈ లౌకిక ప్రపంచంలోని కర్మలన్నీ స్వార్థపూరితములే. ఆ కార్యములు కృష్ణునిచే మనకు అప్పగించబడినవి. సుఖం కానీ దుఃఖం కానీ అనుభవించటానికి మాత్రమే ఈ ప్రపంచ రంగస్థలం మీదకు వస్తున్నాము. ఆ కర్మలన్నీ అనుభవం ద్వారానే గడిపివేయబడతాయి. కృష్ణనామం, హరి సంకీర్తన అనే ఔషధం ద్వారానే మన భవరోగం హరిస్తుంది. హరనాథ ప్రభువు 4వ భాగంలో 12వ లేఖలో పద్మలోచన్ సేన్ అను భక్తునికి ఈ పృథ్వీలోనికి రాకపోకల గురించి వ్రాసిన లెటర్. తండ్రి పద్మలోచన, జీవులు ఒకే ప్రశ్నకు ఉత్తరం ఇవ్వటానికే ఈ ప్రపంచంలోనికి వస్తున్నారు. నీవెవరువు? ఎందుకు త్రితాపాలకు లోనవుతున్నావు? ప్రశాంతంగా స్థిరంగా ఉన్నవాడు సరి అయిన సమాధానం చెప్పి ఆనందధామానికి వెళ్ళటానికి యోగ్యతాపత్రాన్ని పొందుతాడు. తక్కిన వారు పాఠశాలలోనే ఉండిపోతారు. ఇవ్వవలసిన సరి అయిన సమాధానం, జీవులు తాము నిత్య కృష్ణదాసుణ్ణి, అది జీవులు విస్మరిస్తే మాయ వారి కంఠాన్ని బిగిస్తుంది. ఎందుకు త్రితాపాలకు గురి అయ్యావంటే నేను నిత్య కృష్ణదాసుణ్ణి అనే అభిమానాన్ని విస్మరించాను కాబట్టి.
ప్రభువు చెప్తున్నారు, జీవులందరూ కృష్ణ విముఖతతో ప్రపంచమనే దావానలంలో పడి శకలాలుగా మాడిపోతున్నారు. ఆ దావానలం నుంచి కృష్ణ భగవానుడే ఉద్ధరిస్తున్నాడు. కృష్ణ దాసినని మరచిపోయిన వారు దావానలానికి ఆహుతి కాక తప్పదు. ప్రభుని లేఖ 3వ భాగము 55వ లేఖ పూజ్య మాతాజీ విమలాకు రాసినది. అత్యంత ప్రియమైన అమ్మా, ప్రపంచం అంటే ఎందుకమ్మా నీకు అంత విరక్తి? ఈ జగతి నీది కాదు కదా, అది గోపాలునికి చెందినది. నీ గోపాలుని ప్రేమిస్తున్నావు కదా, ఆయన క్రీడా వస్తువులను కూడా ప్రేమించు. ఇక్కడున్న దేని కొరకు విచారించకు. నీవు చూస్తున్నది వింటున్నది మన ప్రభునికి చెందినదని గ్రహించి ప్రేమించు. సుఖదుఖములు రెండూ సమ్మతమే, ఎందుకంటే అవి మన కృష్ణ ప్రభుని యొక్క ఆదేశాలు కాబట్టి. విమలా మాకు ఎన్నో జాబులు రాశారు. ప్రభు రాస్తున్నారు, ఈ పృథ్వీ యావత్తు కృష్ణుని సొత్తు, ఆయనకు చెందినది. దీనిలోని మంచి కానీ చెడు కానీ సుఖం కానీ దుఃఖం కానీ అన్నిటినీ స్వామి ప్రసాదంగా భావించమని ప్రభుని ఆదేశంగా మనకు చెప్తున్నారు. పలు విషయముల దవులుక తిరిగిన ఇలయే స్వర్గమురా, పలు విషయముల తల నిరికించిన ఇలయే నరకమురా అని సీతారామయ్య గారు గీతంలో రాశారు. మనం మన జీవితాలలో మన ప్రాధాన్యం లేని విషయాలలో ప్రాధాన్యత కల్పించుకొని ప్రవర్తించటం చాలా సందర్భాలలో కొన్ని కష్టాలకు గురి కావలసి వస్తుంది. ఇతరులచే ఒక మాట పడాల్సి వస్తుంది. కనుక ఆచితూచి మన సంబంధాలను వ్యవహారాలతో తల నిరేకించకుండా ఉండాలని వారు ఉపదేశిస్తున్నారు. ఈ విధంగా వ్యవహరిస్తే మనం జీవించే జీవితం స్వర్గ సమానమవుతుంది, లేనిచో బాధాతప్తంగా ఉంటుంది. పరమేశ్వరుడు ఒక్కడే అని నమ్మికతో మన ఆత్మను సమర్పించి హృదయ ఆత్మలతో ఆ ప్రభుని స్మరించాలి. జగతి అనండి, పృథ్వీ అనండి, ప్రపంచం అనండి, జీవులు క్రీడించటానికి వచ్చిన రంగస్థలం. రంగస్థల నటులమైన మనమందరము ప్రభునామంతో కుసుమహర సంకీర్తనలతో మంచి మనస్సనే మైదానాన్ని ఏర్పాటు చేసుకొని మన నాటకాలలోని పాత్రలతో ప్రభుని మెప్పించటానికి ఆ ప్రభుని దయను వరంగా ఇమ్మని ప్రార్థించాలి. జై కుసుమహర, కుసుమహర, కుసుమహర.